ఎవలైనా పనిచేసేది జీతం కోసం కదనోళ్ళ. అట్లా చేసిన పనికి నెలల కమానం జీతం రాకుంటే ఎంత గోసుంటుంది, ఏం కథ. ఒక్క నెల జీతం అటు ఇటు అయితేనే ఇల్లంతా ఆగమాగం చందనం చందనం అన్నట్టే ఉంటుంది. కిస్తీలు కట్టుడు, కిరాయిలు కట్టుడు, బడి ఫీజులు, బస్సు కిరాయిలు, కూరగాయలు, కిరాణా సామాన్లు, ఎంత తక్లీఫ్ అవుతుంది. గదే తీర్ల గోసలు పడుతున్నాం ఏ నెలల సంధి జీతాలు లేక అని పుట్టపర్తి తాగునీళ్ళ పథకం కార్మికులు ఏ తీర్ల గోడేలా పోసుకున్నారో చూడుర్రి.
ఇగో ఈడ నోట్ల పచ్చగడ్డి పెట్టుకొని మోకాళ్ళ మీద నిరసన చేస్తున్న వాళ్ళని చూస్తురా?
ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వం నుంచి సత్యసాయికి రావాల్సిన వెంటనే.
ఏంది వీళ్ళు అంతా గట్ల గడ్డి నోట్ల పెట్టుకున్నారంటే వీళ్ళంతా పుట్టపర్తిల తాగునీటి పథకం ప్రాజెక్టులో పనిచేస్తురట. ఏడు నెలల సంధి ఈ కార్మికులు ఎవ్వరికి జీతాలు వస్తలేవట. పెద్ద ఆఫీసర్లు జీతాలను అడిగితే మొండి చేయి చూపిస్తురట. చేతిలో రూపాయి లేక అప్పులు చేసి ఇంటిని నిలదీస్తున్నారట. ఎన్నొద్దులు మాకు ఈ తిప్పలు, దయచేసి మా జీతాలు మాకు ఇప్పిరని సర్కారును వేడుకోబట్టిరు పాపం. ఇక ఈ నెల కూడా జీతాలు రాకుంటే గడ్డి తినుడే మాకు గతి అవుతుంది అని ఈ తీరులో గడ్డి తిన్నట్టు నిరసనతోటి కష్టాలను ఎలబోసుకున్నారు. పోయిన సర్కారు ఎట్లయినా మా జీతాలు ఇవ్వలేదు, కూటమి సర్కార్ అన్నా మా బాధలు చూసి మమ్మల్ని ఆదుకోవాలని అనుకోచ్చిర్రు. ఇప్పటికి కూడా న్యాయం జరగకుంటే సెప్టెంబర్ నుంచి నిరవధిక సమ్మె చేసి పుట్టపర్తికి నీళ్లు బంద్ చేస్తామని గరమయ్యారు. మరి చూడాలే సర్కారు ఆదుకుంటుందా లేదా అన్నది.
సత్యసాయిబాబా వాటర్ సప్లై స్కీమ్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ప్రభుత్వం కూడా ఆ వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పేసి అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కార్మికులు ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. సెప్టెంబర్ ఐదు నుంచి నిరవధిక సమ్మె చేయాలని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం.